హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమలో ప్రతి హోటల్లో అద్దిరిపోయే కుష్కా అనమాట. అసలు చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇలా వేడి వేడి కుష్కా వేసుకొని చికెన్ పకోడా పక్కన పెట్టుకొని తింటూ ఉంటే ఉంటుంది, అస్సలు మాటలు లేవనుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి పది పన్నెండు వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి, మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక టమాటో, మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ తరుగు వేసుకొని చక్కగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బాస్మతి రైస్ అందులోకి వేసుకొని రెండుసార్లు బాగా శుభ్రం చేసుకున్న తరువాత మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు నానబెడదాం. తరువాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు జీడిపప్పులు అందులోకి వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తరువాత అందులోకి సన్నగా తరిగిన రెండు ఉల్లిగడ్డ తరుగు వేసుకొని రంగు మారేంత వరకు దోరగా వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు చక్కగా వేగిన తరువాత అందులోకి సన్నగా తరిగిన రెండు టమేటాలు వేసుకొని బాగా మగ్గించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేగిన తరువాత ఇప్పుడు మనం అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అందులోకి వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, వన్ టేబుల్ స్పూన్ కారపొడి, సరిపడంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకొని మరో మూడు నాలుగు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం మసాలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ అందులోకి వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా లైట్గా కలుపుకుందాం. తరువాత అందులోకి ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు నీళ్లు చెప్పున రెండున్నర గ్లాస్ వాటర్ అందులోకి పోసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారిగా కలుపుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పొడి పొడిగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చూస్తుంటే నోరూరిపోతోంది కదా. అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ చేసి తీరాల్సిందే, రుచి చూడాల్సిందే అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన మా రాయలసీమ స్పెషల్ కుష్కాని మీరు కూడా చకచకా చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.